Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 5వ అధ్యాయం 20వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన జీవితంలో మన కుటుంబాలలో ఎన్నో యుద్ధాలు, ఎన్నెన్నో పోరాటాలు, శోధనలు, శ్రమలు, కష్టాలు, బాధలు వస్తూ ఉంటున్నాయి కదా. కన్నీరు కార్చే పరిస్థితులు ఎంతగానో మనకు ఎదురవుతున్నాయి. అయితే ప్రియ విశ్వాసి, ఈ దినమున నువ్వు ఎలాంటి బాధ కలిగే పరిస్థితిలో ఉన్నావో, ఏ రకమైన కష్టాన్ని శ్రమను అనుభవిస్తున్నావో నీ దేవునికి తెలుసు. కాబట్టే నీ కొరకు చక్కని వాగ్దానమిస్తున్నాడు. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. ప్రియులారా, ఈనాడు మనం కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు, ఆయన మీద నమ్మిక ఉంచినప్పుడు దేవుడు మన మొరను ఆలకించుతానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కష్టంలో, శ్రమలో, పోరాటాలలో, భయాలలో మనం దేవునికి మొరపెట్టేవారిమిగా ఉండాలండి. మన ప్రార్థనలకు తప్పకుండా ఆ దేవాది దేవుడు జవాబిస్తాడని ఆయన యందు నమ్మిక ఉంచాలి. అప్పుడు మన మొరలను విని మనకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు ఆ దేవుడు. ప్రియులారా, మన దేవుడు కష్టం నుండి విడిపించేవాడు, శ్రమల నుండి దూరపరిచేవాడు. తన బిడ్డలు ఆపత్కాలంలో సహాయం లేని స్థితిలో ఉన్నప్పుడు గొప్ప సహాయాన్నిచ్చే శక్తి కలిగిన వాడు. ఆయనను ఆశ్రయించే తన బిడ్డలను ఎప్పటికీ విడిచిపెట్టేవాడు కాదండి. ఎవరైతే తన మీద ఆశ పెట్టుకుంటారో వారు ధన్యులండి. దేవునిని నమ్మిన వారు ధన్యులు. వారికి దేవుడు ఆశ్రయముగా ఉంటాడు. ప్రియులారా, యథార్థంగా ప్రవర్తించే వారికి, నీతిగా జీవించే వారికి, తన యందు భయభక్తులుంచిన వారికి దేవుడు ఏ మేలును చెయ్యక మానడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుని బిడ్డలంగా పిలువబడే మన జీవితంలో ఎన్నో కష్టాలొస్తాయి కదా. అనారోగ్యంతో, నయం కాని రోగాలతో, స్వస్థత లేని జబ్బులతో ఈనాడు మనం ఎంతగానో పోరాడుతున్నాము. రకరకాల జబ్బులను బట్టి కన్నీరు కారుస్తున్నాము. చస్తామో బ్రతుకుతామో కూడా తెలియని పరిస్థితి. మన సొంత వారు, మనల్ని ప్రేమించేవారు మన చుట్టూ ఉంటారు. ఏవేవో ఓదార్చే మాటలు చెబుతారు. కానీ వారు మనల్ని బాగు చెయ్యలేరు, వారు మనల్ని స్వస్థపరచలేరు, మరణాన్ని ఆపలేరు కదా.
ఈనాడు డాక్టర్సే మా వల్ల కాదు, ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటున్నారు. ప్రియులారా, ఎంత డబ్బున్నా, ఎంతమంది బంధువులున్నా మన రాతను, మన బ్రతుకును ఏ ఒక్కరూ మార్చలేరండి, ఒక్క దేవుడు తప్ప. ఈనాడు ఉద్యోగం కోసం ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోతున్నాము. ఎన్నో కంపెనీల చుట్టూ తిరుగుతున్నాము, ఎందరినో అడుగుతున్నాము, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాము. కానీ ఫలితం మాత్రం దేవుని చేతిలోనే ఉంటుంది కదా. ఈనాడు శత్రువులు, పగవారు, హాని కలిగించే మనుషులు, చంపాలని ప్రయత్నించేవారు ఎంతోమంది ఉంటున్నారు కదా. భార్య భర్త మీద విరోధంగా ప్రవర్తిస్తుంది, భర్త భార్యను వేధించే పరిస్థితులు, కన్న పిల్లలు చెప్పిన మాట వినడం లేదని విరోధంగా మారుతున్న తల్లిదండ్రులు, కన్న తల్లిని తండ్రిని పట్టించుకోని పిల్లలు, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, భయపడే పరిస్థితులు, సంతానలేమి. ప్రియ దేవుని బిడ్డ, ఇలా రకరకాల బాధలను అనుభవిస్తూ దుఃఖించే మనల్ని ఆ దేవుడు పిలుస్తున్నాడండి. నీకు సహాయం చెయ్యాలని, నీ స్థితినంతటినీ మార్చాలని నీ యందు ఆశ కలిగి ఉన్నాడండి ఆ పరమ తండ్రి. ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఫరో సైన్యం నుండి, మరణ భయం నుండి, ప్రమాదం నుండి తప్పించాలని, ఎదురొచ్చిన ఎర్ర సముద్రం, అడ్డుగా వచ్చిన యెరికో గోడలను, చంపడానికి వస్తున్న శత్రువులను, వీటన్నిటి నుండి విడుదల కలగాలని, ఆటంకాలన్నీ తొలగిపోవాలని మోషే దేవునికి ప్రార్థించాడు. ఎలుగెత్తి మొరపెట్టాడు. తన రెండు చేతులు పైకి చాపి ఆకాశమందున్న దేవునికి మొరపెట్టినప్పుడు వారందరికీ గొప్ప సహాయం కలిగిందండి. ఆ చేతులు దించినప్పుడు, అనగా ప్రార్థన ఆపినప్పుడు మరలా అవే కష్టాలు, అవే బాధలు. వాక్యం చెబుతుంది, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచారట. మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచారు. ప్రియులారా, మనం దేవునికి ప్రార్థిస్తే గెలుపు మనదే అవుతుంది. ప్రార్థన ఆపితే శత్రువులదే విజయం అవుతుంది. కాబట్టి నిత్యము మనం ప్రార్థించాలి, ఎడతెగక పట్టుదలతో మొరపెట్టాలి. ఆనాడు దేవుని ప్రజలు, దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదయ్యా, బలహీనులం తండ్రి, శక్తిహీనులమయ్యా. దేవా, ఏమి చెయ్యాలో మాకు తోచడం లేదు, మాకేమీ అర్థం కావడం లేదు తండ్రి, నీవే మాకు దిక్కయ్యా, నీవే మాకు సహాయం అని ప్రార్థించితే దేవుడు వారికి గొప్ప సహాయాన్ని అందించాడు. దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయినారు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుడు మనకు కూడా గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఆ ప్రజల వలె మనం కూడా దేవునినే దిక్కుగా ఆధారంగా చేసుకొని ఆ దేవునికి మొరపెడితే, వారి వలె నమ్మకముంచితే తప్పకుండా నీ నా ప్రార్థనలకు గొప్ప జవాబును అనుగ్రహిస్తాడు. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొల ఆలకించెను. ప్రియులారా, ఈ దినము నుండి మనం కూడా కష్ట సమయంలో, శ్రమ సమయంలో, బాధ కలిగే సమయంలో దేవునికి మొరపెడదాము. దేవుని మీదనే నమ్మకముంచుదాము. దేవుడు తప్పకుండా మన ప్రార్థనలు ఆలకించి మనకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు దేవా. ఆనాడు దేవుని ప్రజలు యుద్ధమందు, శ్రమ సమయంలో, ఆపత్కాలంలో మీకు మొరపెట్టినప్పుడు, మీ మీద నమ్మిక ఉంచినప్పుడు మీరు వారి మొరలను విన్నారు దేవా. గొప్ప సహాయాన్ని అందించారు తండ్రి. ఈ సమయాన, ఈ దినమున మేము కూడా మీ వైపే చూస్తున్నాము దేవా. మీకే మొరపెడుతున్నాము తండ్రి. మీ మీదనే నమ్మకం ఉంచాము దేవా. దయచేసి మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీరు తప్ప మాకు సహాయం చేసేవారు లేరు ప్రవ్వా. మీరే మాకు దిక్కయ్యా, మీరే మాకు ఆధారం తండ్రి. అయ్యా, మిమ్మునే ఆశ్రయముగా చేసుకుంటున్నాం తండ్రి. మీ వైపే చూస్తున్నాము దేవా. కన్నీటితో మీకు మొరపెడుతున్నాము తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి తండ్రి. మాకు సహాయం అందించండి దేవా. అయ్యా, సైన్యములకు అధిపతియగు దేవుని వలన మీ వైపు నుండే మాకు సహాయం దొరుకుతుంది ప్రవ్వా. దయచేసి నీ బిడ్డలమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, శత్రువుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే ప్రతి పరిస్థితి నుండి, ఆర్థిక సమస్యల నుండి, ఇబ్బందుల నుండి మాకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. మీ గొప్ప సహాయం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల మీరే ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా బిడ్డల రాకపోకలో చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి బిడ్డల్ని విడిపించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని, సంతోషాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించండి దేవా. ఈనాడు ఉద్యోగాల కొరకు రకరకాల కోచింగులు తీసుకుంటూ బిడ్డలు ఎంతో బాధపడుతూ కష్టపడుతూ చదువుతున్నారు దేవా. దయచేసి వారి కష్టానికి తగినట్లుగా మీరే వారి పట్ల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. అధికారులకు చక్కగా సమాధానం చెప్పే కృపను బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. ఈనాడు బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించండి దేవా. చక్కని ఉద్యోగం ఇచ్చే మనసును ప్రతి అధికారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి. పరీక్షల సమయంలో ఏ ఒక్కరూ ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డలకు మీరే మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా ప్రవ్వా, ఈ దినమున పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అప్లై చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని తోడుగా ఉండి సహాయం చేయమని, ప్రతి అక్కర కొరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు దృష్టించండి దేవా. ఈనాడు ఎంతో కాలంగా అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేని స్థితిలో ఉంటున్న వారిని మీరు కనికరించండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించమని, మీ సొంత సమయంలో శ్రేష్టమైన సొంత గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, గృహ నిర్మాణాలు స్టార్ట్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క లోన్ శాంక్షన్ అయ్యేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, సహోదరి సహోదరులందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు దీవించండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని క్షమించుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు పిల్లల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రుల మాట విని ఆ మాటకు లోబడే హృదయాన్ని బిడ్డలు కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని మీ అందు ఆనందించే కుటుంబంగా సిద్ధపరచండి. ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డలందరి పక్షాన మీరే గొప్ప న్యాయం జరిగించండి దేవా. ఎన్నో సంవత్సరాలుగా బిడ్డలు కోర్టుల చుట్టూ తిరుగుతూ నెమ్మది లేని వారిగా ఉంటున్నారు, నష్టపోతున్నారు దేవా. దయచేసి బిడ్డల పట్ల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ళ కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఈనాడు మీ సేవ చేయాలని, మీ పరిచర్యలో వాడబడాలని ఆస్తులను, కన్నవారిని, ఉద్యోగాలను, చదువులను విడిచిపెట్టి వచ్చారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వర్ధిల్ల చేయండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి శత్రువును అన్నిటినీ కూడా సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సంతానం కలగాలని, పిల్లలు పుట్టాలని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్న బిడ్డల ఎడల మీరే కనికరం చూపించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ ఎదుగుదలంతట్లో తోడయ్యుండి సహాయం చేయండి. ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. నాయన, బిడ్డలకు క్షేమకరమైన ప్రసవాన్ని దయచేయండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన సహాయాన్ని కోరుకుంటున్న వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల కష్టాలను మీరు తీర్చండి దేవా. మీ చిత్తానుసారమైన సహాయాన్ని వారికి అందించండి దేవా. వారి కష్టాల నుండి, శ్రమల నుండి, బాధల నుండి, నిందలు అవమానాల నుండి మీరే సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఎందరి కుటుంబాలలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, శాంతి సమాధానాన్ని అనుగ్రహించండి దేవా. బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నివాసం లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, ఈ దినమున ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ప్రతి నష్టాన్ని కూడా మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా ప్రవ్వా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. మీరెంతో గొప్ప దేవుడుగా మా పట్ల మీరుంటూ మీరు చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.